రిషేంద్ర భూషణ్, శైలేంద్ర భూషణ్ మధ్య హోరాహోరీగా మాటల యుద్ధం జరుగుతుంది కదా. తర్వాత రిషి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కదా. ఫ్రస్ట్రేషన్తో శైలేంద్ర కూడా వెళ్ళిపోతాడు కదా. రిషి వెళ్తుంటే జగతి ఫోన్ చేస్తుంది. అమ్మ ఫోన్ చేస్తున్నారు అని రిషి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేయగానే నాన్న రిషి అని బాధగా అంటుంది జగతి. అమ్మ ఏంటి వాయిస్ బాధగా అనిపిస్తుంది, ఏదో డల్గా మాట్లాడుతున్నారు అనుకుని రిషి ఏంటమ్మా ఏమైంది, వాయిస్ ఏంటి అంత డల్గా ఉంది అని అంటాడు. వసు వసు అని అంటుంది జగతి. వసు ఏమైందమ్మా అని అంటాడు రిషి. వసు కళ్ళు తిరిగి పడిపోయింది నాన్న, డాక్టర్కి ఫోన్ చేశాను, ఇప్పుడే డాక్టర్ గారు వచ్చారు, డాక్టర్ చూస్తున్నారు, నువ్వెక్కడున్నావు అని అంటుంది జగతి. నేను దగ్గరలోనే ఉన్నానమ్మా, ఒక టెన్ మినిట్స్లో ఇంటికొచ్చేస్తాను. అయినా వస్తారా కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి, భోజనం సరిగ్గా చేయలేదా అని అంటాడు రిషి. అది కాదు నాన్న, వచ్చాక మాట్లాడుకుందాం, త్వరగా రా అని అంటుంది జగతి. సరే నేను వచ్చేస్తున్నాను అని రిషి ఫోన్ పెట్టేసి కార్ని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కళ్ళు తిరిగి పడిపోయిన వసుని డాక్టర్ పరీక్షిస్తారు. నాడి పట్టుకుని కూడా పరిశీలిస్తారు. జగతి మహేంద్ర చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. జగతి మహేంద్రలను చూసి డాక్టర్ భయపడాల్సిన అవసరమేమీ లేదండి అని వాళ్ళకి ఒక వార్తను చెప్పి కొంతసేపట్లో తన స్పృహలోకి వస్తుంది, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, ఇంగో ఈ టాబ్లెట్స్ రాస్తున్నాను అని టాబ్లెట్స్ కూడా రాసిచ్చి ఇంకా డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. జగతి వసు పక్కనే కూర్చుని వసుకి ఎప్పుడు స్పృహ వస్తుందా అని చూస్తూ ఉంటుంది. అంతలో రిషి ఇంటికి వచ్చేస్తాడు. కారు దిగి పరిగెట్టుకుంటూ లోపలికి వచ్చి అమ్మా డాడ్ వస్తారా ఎక్కడా అని వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్తాడు. అమ్మా అసలేమైంది, వసు కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి, అసలు ఇంకా డాక్టర్ రాలేదా, ఇందాకొచ్చారన్నారు కదా, ఇంకా వసుకి స్పృహ రాలేదా అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి జగతిని ప్రశ్నిస్తూ ఉంటాడు రిషి కంగారుగా. నాన్న రిషి, డాక్టర్ గారు వచ్చారు, చూశారు, వస్తారని పరీక్షించారు, వెళ్ళారు, టాబ్లెట్స్ కూడా రాశారు, త్వరలోనే స్పృహ వస్తుందని చెప్పారు, అందుకే మేము వెయిట్ చేస్తున్నాము, ఏమీ కాదన్నారు అని అంటాడు మహేంద్ర. ఏంటి డాడ్ ఏమీ కాకపోవడం ఏంటి, డాక్టర్ గారు వచ్చి చూసి వెళ్ళినా సరే ఇంకా స్పృహ రాలేదంటే ఏమనుకోవాలి, నడవండి హాస్పిటల్కి తీసుకువెళ్దాం, అయినా హాస్పిటల్కి తీసుకువెళ్ళకుండా ఎందుకు ఇలానే ఉంచారు, ఇక్కడే ఉంచారు అని రిషి జగతి మహేంద్రల మీద కోపడుతూ ఉంటాడు. రిషి మాటలు వసు చెవులకి వినిపిస్తూ ఉంటాయి. రిషి మాటలు విన్నగానే వసుకి స్పృహ వస్తూ ఉంటుంది. అలా రిషి కోపడుతూ ఉంటే జగతి మహేంద్ర ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకుంటూ ఉంటారు. వసు కళ్ళు తెరవాలని ట్రై చేస్తూ ఇంకా నెమ్మదిగా సార్ సార్ అని కళ్ళు తెరవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. వసుకి స్పృహ వస్తూ ఉంటుంది. ఇంకా జగతి వాటరు ముఖం మీద చల్లి తుడుస్తుంది. ఇంకా నెమ్మదిగా వసుకి స్పృహ వస్తుంది. వసు లేచి నెమ్మదిగా కూర్చోబోతుంటే వస్తారా ఉండు అని రిషి పక్కకి వెళ్ళి ఇంకా వస్తారని కూర్చోపెడతాడు. వసు రిషి చేయి పట్టుకుని, సార్ నాకేమైంది, అత్తయ్య నాకేమైంది అని అడుగుతూ ఉంటుంది. జగతి వసుకి ఎదురుగా కూర్చుని, ఏమీ లేదు వసు, నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు అని అంటుంది. అవునా, నాకు అసలు ఏమీ గుర్తులేదు అత్తయ్య అని అంటుంది వసు. కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు కొంచెం అలానే అనిపిస్తుందిలే, ఏమీ కంగారు పడవలసిన అవసరం లేదు అని అంటుంది జగతి. ఇప్పుడు ఎలా ఉంది వసు, పర్వాలేదా, నీకు బాగానే అనిపిస్తుందా అని అంటుంది జగతి. హా బాగానే ఉంది అత్తయ్య అని అంటుంది వసు. జగతి వసు తల నిమురుతూ కంగ్రాట్స్ వసు అని అంటుంది. మహేంద్ర కూడా దగ్గరికి వచ్చి కంగ్రాట్స్ అమ్మా వసుధారా అని అంటాడు. అమ్మకి డాడ్కి ఏమైంది? ఒక పక్కన వసు కళ్ళు తిరిగి పడిపోతే కంగ్రాట్స్ చెప్తారేంటి, అసలు వీళ్ళేం మాట్లాడుతున్నారు అని రిషి జగతి మహేంద్రల వంక ఆశ్చర్యంగా చూస్తాడు. వసు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి వంట ప్రిపేర్ చేస్తాను, రా మహేంద్ర అని జగతి మహేంద్ర వెళ్ళబోతూ ఉంటారు. డాడ్ అమ్మా ఒక నిమిషం ఆగండి అని అంటాడు రిషి సీరియస్గా. జగతి మహేంద్ర ఆగుతారు. ఏంటి రిషి అని అంటారు. అసలు మీరేం మాట్లాడుతున్నారు? వసు ఒక పక్కన కళ్ళు తిరిగి పడిపోతే కంగ్రాట్స్ చెప్తారేంటి, అసలు మీకేమైంది? వసుతో పాటు మిమ్మల్ని కూడా హాస్పిటల్కి తీసుకువెళ్ళమంటారా? అసలు అర్థం పర్థం లేకుండా అలా మాట్లాడుతున్నారేంటి, కంగ్రాట్స్ చెప్తారేంటి అని అంటాడు రిషి. జగతి మహేంద్ర నవ్వుతూ ఉంటారు. ఒక పక్కన నేను ఇంత సీరియస్గా మాట్లాడుతూ ఉంటే నవ్వుతారేంటమ్మా, ఏంటి డాడ్ అసలు ఏమైంది మీకు అని అంటాడు రిషి. మీ ఆవిడ్ని మేము జాగ్రత్తగా చూసుకోలేనట్టు, మీ ఆవిడ మీద మాకు ప్రేమ లేనట్టు మా మీద ఎగిరెగిరి పడ్డావు కదా, చాలా సీరియస్ అయిపోయావు కదా, అదేదో మీ ఆవిడ్నే అడుగు, మీ ఆవిడే చెప్తుంది, మేం చెప్పము అని అంటుంది జగతి. ఏంటి డాడ్ అమ్మ ఇలా మాట్లాడుతుందేంటి అని అంటాడు రిషి. అంతే నాన్న, మీ అమ్మ ఏదంటే అదే కరెక్ట్, అంతేగా అంతేగా అని అంటాడు మహేంద్ర. డాడ్ అమ్మ మీ మాటలు నాకు అసలేమీ అర్థం కావట్లేదు, అసలేంటో కరెక్ట్గా చెప్పండి అని అంటాడు రిషి. మా మాటలు అర్థం కావట్లేదు కదా, అర్థమయ్యే వాళ్ళు చెప్తే అర్థమవుతుందిలే, నాకు వంటగదిలో చాలా పనుంది, మహేంద్ర నువ్వు వస్తావా, హెల్ప్ చేస్తావా అని అంటుంది జగతి. ఆ వస్తాను జగతి అని మహేంద్ర కూడా జగతితో అంటాడు. అలా జగతి మహేంద్ర నవ్వుకుంటూ సరే వసు మేము వెళ్తున్నాము అని జగతి వసు వంక చూస్తూ నువ్వే చెప్పు నేనేం చెప్పను అని అంటుంది సైగ చేస్తూ. సరే అన్నట్టు వసు కూడా సైగ చేస్తుంది. అలా సైగలతో అత్త కోడలిద్దరూ మాట్లాడేసుకుని రా మహేంద్ర వెళ్దాం అని అంటుంది జగతి. హా నడు జగతి, అసలే వంటగదిలో చాలా పనుంది, నడు నడు అని అంటాడు మహేంద్ర.
అలా ఇద్దరు నవ్వుకుంటూ జగతి మహేంద్ర అక్కడి నుండి బయటికి వచ్చేస్తారు. వంటగదిలోకి వెళ్ళిపోతారు. ఇంకా రిషికి వాళ్ళ ప్రవర్తన ఏమీ అర్థం కాక తల పట్టుకుని, అసలు వీళ్ళేంటి అమ్మా డాడ్ ఇలా ప్రవర్తిస్తున్నారేంటి, ఏంటి వస్తారా, వీళ్ళకి ఏమైనా అయిందా ఏంటి అని అంటాడు రిషి. వసు నెమ్మదిగా నవ్వుతూ ఉంటుంది. ఒక పక్క వాళ్ళు నవ్వుకుంటూ ఏదేదో మాట్లాడుతూ వెళ్ళిపోయారు. ఇప్పుడు నువ్వు నవ్వుతున్నావు. అసలు ఏం జరిగింది? అసలు నువ్వెందుకు కళ్ళు తిరిగి పడిపోయావు? లంచ్ సరిగ్గా చేయలేదా? కాలేజీ పనుల్లో పడి నేను లేనని ఒక్కదానివే తినలేక వదిలేసావా? సరిగ్గా తినలేదా అని రిషి అడుగుతూ ఉంటాడు. సార్, నేను లంచ్ చేశాను. అత్తయ్య మావయ్యలతో కలిసి లంచ్ చేశాను. మీరు లేరు కదా, ఒక్కదాన్నే తినలేనేమో అని వాళ్ళు నాకు కంపెనీ ఇచ్చారు అని అంటుంది వసు. మరి ఎందుకు కళ్ళు తిరిగింది నీకు? ఎందుకు పడిపోయావు? అసలు ఎందుకు అలా అయింది? హాస్పిటల్కి వెళ్దామా? ఒకసారి చెకప్ చేయిస్తాను అని అంటాడు రిషి. ఏమీ వద్దు సార్ అని అంటుంది వసు. అలా అంటే ఎలా, చూడు ఎంత డల్ అయిపోయావో అని అంటాడు రిషి. పర్వాలేదు సార్, ఇప్పుడు నాకు బాగానే ఉంది. మీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంది వసు. కాలేజీకి సంబంధించిన విషయాలైతే ఇప్పుడు కాదు, తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండు, రెస్ట్ తీసుకో అని అంటాడు రిషి. కాలేజీకి సంబంధించిన విషయాలు కాదు సార్, పర్సనల్ విషయాలే అని అంటుంది వసు. పర్సనల్ విషయమా, ఏంటి అని అడుగుతాడు రిషి. అది అది అని వసు సిగ్గుపడుతూ ఉంటుంది. అది అది అంటే ఏంటి? అమ్మ డాడ్ కూడా అలానే మాట దాటవేసి ఏవేవో మాట్లాడుతూ వెళ్ళిపోయారు. ఇప్పుడు నువ్వు కూడా చెప్పాలి అన్నావు, ఏమీ చెప్పట్లేదు. అసలు ఏం జరుగుతుంది అని అంటాడు రిషి. సార్ అది అని వసు సిగ్గుపడుతూ రెండు వేళ్ళు చూపిస్తూ ఉంటుంది. వసు అలా చూపించేసరికి రిషి, ఓ కళ్ళు తిరిగి పడిపోయింది కదా, చాలా నీరసంగా ఉన్నట్టుంది, అందుకే వాష్రూమ్ వెళ్ళడానికి ఓపిక లేక నన్ను తీసుకువెళ్ళమన్నట్టు అలా చూపిస్తుందేమో, పాపం ఆ విషయం నోటితో చెప్పలేక సిగ్గుపడుతున్నట్టుంది అని అనుకుంటూ వసుని వాష్రూమ్ దగ్గర దించడానికి వసుని ఎత్తుకోపోతూ ఉంటాడు రిషి. రిషి అలా చేస్తుంటే వసుకి ఆశ్చర్యంగా అనిపించి, సార్ ఏం చేస్తున్నారు అని అంటుంది. ఏంటి వసు, నువ్వే కదా వాష్రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళమన్నావు, అందుకే నువ్వు నోటితో చెప్పలేక అలా సైగల ద్వారా చెప్తూ సిగ్గుపడుతున్నావు కదా, అయినా నా దగ్గర నీకు సిగ్గేంటి, నేను ఎత్తుకుని రెండు చేతులతో ఎత్తుకుని తీసుకువెళ్ళి అక్కడ దించుతాను అని వసుని ఎత్తుకోబోతూ ఉంటాడు రిషి. చిచ్చి ఆగండి సార్, నేను చెప్పిందేంటి మీరు చేస్తుందేంటి అని అంటుంది వసు. ఏంటి నువ్వు చెప్పిన దానికి అర్థం ఇది కాదా అని అంటాడు రిషి. కాదు సార్, నేను వేరే విషయం గురించి చెప్పాను అని అంటుంది వసు. ఓ దాని అర్థం అది కాదా, నేను అలా అనుకున్నాను అని అంటాడు రిషి. చిచ్చి ఆ టాపిక్ ఆపండి సార్ అని వసు రిషి భుజం పైన అలా ప్రేమగా కొడుతుంది. సార్ నేను చెప్పేది జాగ్రత్తగా వినండి అని సిగ్గుపడుతూ ఉంటుంది. ఈ సిగ్గేంటి మధ్యలో అని అంటాడు రిషి. నాకు సిగ్గు వస్తుంది సార్ అని అంటుంది వసు.
సరే సరే అసలేంటి ఏమైంది చెప్పు అని అంటాడు రిషి. అది అంటూ సిగ్గుపడుతూ రిషి చేతిని వసు చేతుల్లోకి తీసుకుని మన కాలేజ్కి మన కాలేజ్కి అని అంటుంది. మళ్ళీ మన కాలేజ్కి అంటావు, అసలు ఏంటి అని అంటాడు రిషి. ఏం లేదు సార్, మన కాలేజ్కి త్వరలో జూనియర్ ఎండి రాబోతున్నాడు అని సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి జూనియర్ ఎండియా, ఎవరైనా వస్తే నేను ఊరుకుంటానా అంటూ అప్పుడు స్ట్రైక్ అవుతూ ఉంటుంది రిషికి. ఇంకా ఆశ్చర్యంతో వసుని వసు భుజాలను పట్టుకుని దగ్గరగా వెళ్ళి, ఏంటి వసు ఏం చెప్తున్నావు, అంటే నువ్వు చెప్పేది అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు రిషి. వసు సిగ్గుపడుతూ అవును సార్, నేను చెప్పేది ఆ విషయం గురించే. ఇప్పుడు సెకండ్ మంత్ అన్నట్టుగా రెండు వేలు చూపిస్తుంది. అంటే ఇప్పటి వరకు నువ్వు చెప్పాలనుకున్నది ఇదా అని రిషి చాలా సంతోషంతో, అసలు రిషి ఆనందానికి హద్దులుండవు. అవునా, ఈ విషయం చెప్పడానికే అమ్మ నాన్న అలా ఏదేదో మాట్లాడారా అని అంటాడు రిషి. అవును సార్, వాళ్ళు మనిద్దరం మాట్లాడుకుంటేనే బెస్ట్ అని మీకు అత్తయ్య మావయ్య ఈ విషయాన్ని చెప్పలేదు అని అంటుంది వసు. ఓ గాడ్ అని రిషి చాలా సంతోషపడుతూ ఉంటాడు. వసుని ఎత్తుకుని గిరగిరా తిప్పుతూ, వసుధారా ఎంత మంచి శుభవార్త చెప్పావు అని రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సార్ ఆపండి ఆపండి అని అంటూ ఉంటుంది రిషి అలా తిప్పుతూ ఉంటే. ఓ మర్చిపోయాను, నీకు అసలే కళ్ళు తిరిగి పడిపోయావు కదా, సారీ సారీ అని వస్తారని ఇంకా బెడ్ పైన కూర్చోపెడతాడు రిషి. రిషి కూడా వసు పక్కనే కూర్చుని వసు చేతులని తన చేతుల్లోకి తీసుకుంటాడు. వసు రిషి భుజం పైన అలా వాలి పడుకుంటుంది. రిషి చాలా సంతోషంగా ఉంది వస్తారా, మనిద్దరం ముగ్గురు అవుతున్నామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని అంటాడు తన సంతోషాన్నంతా వస్తారాతో చెప్తూ. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది సార్ అని అంటుంది వసు. ఇంత మంచి గుడ్ న్యూస్ని నాకు చెప్పినందుకు చాలా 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 thanks Vasu అని రిషి వసు నుదుటిపై ముద్దు పెడతాడు. అలా వసు ప్రెగ్నెంట్ అయింది అనే సంతోషంతో రిషి వసు చాలా హ్యాపీగా సమయాన్ని గడుపుతూ మాట్లాడుకుంటూ ఉంటారు చాలా సంతోషంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. Thanks for watching. Bye bye.